శ్రీకృష్ణుడి చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రం ఏ విధంగా అయితే శత్రువుల్ని వేటాడి వెంటాడి చెండాడిందో, అదే విధంగా ఇప్పుడు భారతదేశం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి సుదర్శన చక్ర మిషన్ దేశాన్ని శత్రు దుర్భేద్యమైనటువంటి ఒక వ్యవస్థగా తయారు చేస్తుంది. ఈ సుదర్శన చక్ర అనేది కేవలం శత్రువు మన మీదకి ఉపయోగించినటువంటి దాడులు ఆపడం మాత్రమే కాదు, తిరిగి దాడి చేయగలగడం. కేవలం సుదర్శన చక్రం అనేది అక్కడ నుండి క్షిపణ దాడో లేకపోతే ఇంకేదైనా ఒక దాడి వచ్చినప్పుడు ఆ దాడిని గుర్తించి దాన్ని న్యూట్రలైజ్ చేయడం కాదు, తిరిగి శత్రువు ఎక్కడైతే శత్రువు ఉన్నాడో ఆ శత్రువు యొక్క లక్ష్యాన్ని కనుగొని అక్కడికి దాడి చేయడం అనేది ఇప్పుడు సుదర్శన చక్రలో ముఖ్యంగా తీసుకొస్తున్నారన్నమాట. ఇంతకుముందు మనం చూసాం, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో ఇరాన్ దాదాపు ఒక ఐదు వందల క్షిపణులు అయితే ప్రయోగించింది ఇజ్రాయెల్ పైకి. అందులో నాలుగు వందల తొంభై ఎనిమిది క్షిపణుల్ని ఇజ్రాయెల్ న్యూట్రలైజ్ చేయగలిగింది. ఇప్పుడు మనం న్యూట్రలైజ్ చేయడంతో పాటు ఎదురుదాడి చేసే విధంగా ఇప్పుడు సుదర్శన చక్రాన్ని అయితే తీర్చిదిద్దుతున్నారు. ఈ సుదర్శన చక్రం అనేది దీర్ఘశ్రేణి రాడార్లు, ఉపగ్రహాల నుంచి ఇన్పుట్లు ఇవ్వడం, అలాగే విమానాలు, యుఏవీలు, దీర్ఘశ్రేణి ఇంటర్సెప్టర్ క్షిపణుల యొక్క కలయిక. ఇప్పుడు ఇంత వ్యవస్థను తీర్చిదిద్దడానికి ప్రధాన కారణం ఏంటంటే చుట్టువైపుల నుంచి కూడా మనకి శత్రు దేశాలు ఎక్కువైపోతున్నారు. చైనాని నమ్మలేం, పాకిస్తాన్ నుంచి మనకి ఎప్పుడు ప్రమాదమే, అలాగే బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు మనకి పక్కలో బల్లెంలా తయారైంది. ఇక మిగతా అమెరికా లాంటి దేశాలు కూడా అత్యంత దూరం నుంచి మనపై యుద్ధం చేయొచ్చు, లేదా పాకిస్తాన్ బేస్ చేసుకొని కూడా రేపు భవిష్యత్తులో యుద్ధం రావచ్చు. కాబట్టి వీటన్నింటినీ మనం ఎదుర్కోవాలంటే శత్రు దుర్భేద్యమైనటువంటి ఒక వ్యవస్థను తీసుకురావాలి. అదే ఇప్పుడు ఈ సుదర్శన చక్ర మిషన్ దాదాపు పది సంవత్సరాల సమయంలో ఈ యొక్క వ్యవస్థను అయితే తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి.